జనవరి 1 అందరూ కూడా స్నానం చేసే నీళ్లలో కొద్దిగా పసుపు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చెయ్యండి. దానివల్ల గురుబలం కలుగుతుంది. వీలైతే కొన్ని పసుపు రంగు పుష్పాలు, అంటే పసుపు పచ్చటి చామంతి పూలు, ఇలాంటివి 1 లేదా 2 పసుపు పచ్చటి చామంతి పూలు స్నానం చేసే నీళ్లలో వేసుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. చిటికెడు పసుపు, అలాగే పసుపు రంగులో ఉన్న పుష్పాలు నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే గురుబలం పెరుగుతుంది. స్నానం చేసిన తర్వాత కూడా పసుపు రంగులో ఉన్న వస్త్రాలు ధరించాలి. 12 రాసుల వాళ్ళు, 27 నక్షత్రాల వాళ్ళు 2026 జనవరి 1వ తేదీ పసుపు రంగులో ఉన్న వస్త్రాలు ధరించండి. ఎందుకంటే గురువారం వచ్చింది, నవగ్రహాల్లో గురువుకు పసుపు రంగు అంటే ఇష్టం, అందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే సంఖ్యాశాస్త్రపరంగా తీసుకున్నా కూడా 1-1-2026 మొత్తం కలిపితే 1 + 1.